ఒక మేడ వంతుకు తీసుకెళ్ళిపోయాడు మహారాజు. ఒక మేడ వంతుకు తీసుకెళ్ళిపోయి మల్లమ్మ ఏమమ్మో ఓ చంద్రగంగ, ఇదిగో తల్లి నీ పుణ్యాన నా పుణ్యాన ఒక కుట్టివాజంగ తాత దొరికాడు ఇదిగో అని అప్పుడు చంద్రగంగకి అప్పు చెప్పేశాడు మల్లమ్మ. ఒక చంద్రగంగ కూడా సిరా పడుకోకుండా మహాతల్లి కూడా అయ్యో పాత పాత బట్టలు తీసి పాత కంచెను పారేసి ఒక ఈ బిద్దు పళ్ళుతో తయారు చేసి ఒక ఈ బిద్దు పళ్ళుతో తయారు చేసి మహాతల్లి కూడా ఆ కుటివా జంగం తాతయ్యని ఒక బంతిలో తీసుకొచ్చేసింది వాళ్ళమ్మ. ఒక బంతిలో తీసుకొచ్చి అయ్యో వంకాయ తోట మరవాయి కూరలు, వంకాయ తోట మరవాయి కూరలు, ఒక బూర్లు పప్పులతోటి కూడా అన్ని వేసుకొచ్చేసారా మల్లమ్మ. అన్ని కూడా వేసుకొచ్చారు మహారాజు. అన్ని కూడా వేసుకొచ్చి మల్లమ్మోయ్ అందరూ అన్నం కలుపుతున్నారు కానీ కుటివా జంగ తాతయ్య అన్నం కలుపుతూలేదు. ఒక కలము పోతే ఏమయ్యో ఓ పేపరోళ్ళారా జంగాలారా అన్నం కడగడ బిడమని చేసాకండి అయ్యా మీరే మీరే అని కుటివా జంగ తాతయ్య అంటున్నాడు వాళ్ళమ్మ. ఆ కుటివా జంగ తాతయ్య అనేటప్పటికి బాబా ఇగో సిరిసిల్లి వత్తుల్లో చంద్రగంగలో ఒడి వంక ఏమి లేదు బాబు. ఒక సిరిసిల్లి వత్తుడు చంద్రగంగ వంకాయతోటి వరవాయి కూరలు, ములక్కాయతోటి వరవాయి కూరలు, అయ్యో ములక్కాయ మహాతల్లి కూడా ఊర్లు పప్పులతోటి అన్ని బాగానే వేసుకొచ్చాడు. కానీ ఇదిగో బాబు కోరుకుంది బాబు, ఆ కోరిక ఏమైనా నాకు కళ్ళు తెరిచేసేలాగుంటే అప్పుడు మీరు భోజనం చేద్దారు మీరే. అప్పుడు మహారాజు కూడా అప్పుడు కోరుతున్నాడండి. మహారాజు ఎలా కోరుతున్నాడో చూసావా? నేను నరమాసం లేకపోతే పూజ నరమాసం లేకపోతే శివ పూజను బాబా నన్ను మహాతల్లి. ఒక కుటివా జంగ తాతయ్య, ఆ కుటివా జంగ తాతయ్య అనేటప్పటికి మళ్ళమ్మ ఒక సిరిసింది భక్తుడు చంద్రగంగే ముఖ ముఖాలు చూసుకుంటున్నారా మదల్లే మదల్లే. అయ్యో బాబోయ్, నరమాసం అంటే ఏమన్నా ఎక్కడన్నా అమ్మేదా తీసుకొత్తాకి ఎక్కడ లేని కోరుకోరాడా కుటివా జంగ తాతయ్యే ఎక్కడ లేని కోరుకోరాడు కదా కుటివా జంగ తాతయ్య, ఏం చేయాలి కదని ఒక సిరిసిరి భక్తుడు చంద్రగంగా ముఖముఖాలు చూసుకుంటున్నారు వాళ్ళమ్మ. ఒక చూసుకుంటా ఉంటే మహారాజు అరే అరే ఏం చెయ్యాలి కదా అని అప్పుడు శ్రీయనమూర్తి శ్రీయనమూర్తి అని ఒక బడి వందికి వెళ్తున్నారా మల్లమ్మే.
వెళ్ళిపోతా ఉంటే అప్పుడు సిరియాల మూర్తిని ఒక మెడవల చేసుకొని ఒక మాటలు వందన మాటలు వందన చేతల వందన ఒక మేడ తలిగిచ్చేసి మహారాజు అయ్యా మల్లమ్మ. అప్పుడు మహారాజు కూడా ఏం చేస్తున్నారు చూసావా? మేడ నొక్కేటప్పటికి సిరియాల మూర్తి ఒక సిరిసాల లక్కెళ్ళి పడిందా మల్లమ్మ మహారాజే. ఆమె లెక్క పడేటప్పటికి మహాచంద్రగంగా ఎడగండు నీలే కమవరసాల కుడి కన్ను నీలమ్మో కమలాజాగా. మహాతల్లి కూడా మహాతల్లి కూడా దుఃఖించిపోతుందండి. ఇంకా దుఃఖించిపోతామంటే ఏమయ్యో అప్పుడు వంటవాడు కూడా ముందు పట్టుకెళ్ళి వంటవాడికి ఇచ్చేశారు. వంటవాడు కొనేసేటప్పటికి ఆ వంటవాడు కూడా గబా గబా శంఖం పట్టారు, గబా గబా గంట కొట్టారు. ఒక కుటుంబ తాతయ్యకి ఒక మరకాకు వేసి అయిపోయిందండి.
కాయ సంఘం మీద ఒకసారి పొగిడేసి
ఏదో మహారాజా ఏదో మాకేమంతా సువోజయంగా ఉండి ఆ పెద్దలందరూ కూడా మనకేమంతా సువోజయంగా ఉండి ఏదో మహారాజా పెవులు మన వీరభద్రుడికి పరమేశ్వరుడికి గంగాదేవికి మహాతల్లి పరమేశ్వరుడు సువోజయంగా ఉండి మల్లికార్జున మల్లనికి ఒక పరమేశ్వరుడికి గంగాదేవికి మనకేమంతా కూడా ఒక సువోజయంగా ఉండి ఒకే మాట మీద నడిచి గొడవ గోల్లాకుండా మహారాజా పెవులు మహావీరభద్రుడు పరమేశ్వరుడు గంగాదేవికి ఎవరు పార్వతి తోడుగా ఉండి మల్లన్న వీరన్న కాశీ వీరన్న కోడి వీరన్న అలా తోడుగా ఉండి మహారాజా పెవులు మనకేమంతా సువాసోజయంగా ఉండి సువాజయు సువాజయు రాజన కాసన్న వీరన్న రాజన సువోజయంగా ఉండాలి.
ఉంచేస్తాను, ఉంచేయండి, ఇంకేలాగా పెట్టారు రాజు కూడా అడిగాను.
మహారాజా పెవులు కుమారుడు పెవులు ఏదో మల్లికార్జున వల్లనికి సువోజయంగా ఉండి ఏదో మహారాజా పెవులు ఏదో మల్లికార్జున మల్లనికి వేసుపురుడికి గంగాదేవికి రూపాయలు చీరలు సుభోజయంగా ఉండి ఆరు రూపాయలు కోట్లు కలిగి కోటి సుబ్రుడు కలిగి ధనము కలిగి ధనసుబ్రుడు కలిగి వాళ్ళ పేరు కీర్తులు కూడా సుభోజయంగా ఉండి ఎక్కడికి వెళ్ళి పైగా ఉండి మల్లన్న వేరన్న కాశీ వేరన్న తోడి వేరన్న వాళ్ళ తోడిగా ఉండి వాళ్ళ పేరు కీర్తులు కూడా వాళ్ళ తోడిగా ఉండి వాళ్ళ కుటుంబం అంతా తోడుగా ఉండి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ కుటుంబం అంతా శుభోజయం శుభోజయం మధ్యన మల్లన్న కాశన్న గౌరన్న మధ్యన శుభోజయంగా ఉండాలి.
ఓ జయంగా ఉండి మల్లమ్మ. నాగేశ్వరరావు గారు శుభోజయంగా ఉండి ఏదో మహారాజా భీములు నాలుగు రూపాయలు కోట్లు నాగేశ్వరరావు గారు శుభోజయంగా ఉండి ఏదో mallikasulu మల్లన్నకి ఏదో వంద రూపాయలు ఇచ్చారు.
నేనా నేనేమన్నా ఆయనకి నేను మేమిద్దరం ఒకటే.
శుభోజయంగా ఉండి నాగేశ్వరరావు గారు శుభోజయం మల్లం వీరభద్రుడితో కలిగి నాలుగు రూపాయలు కోట్లు కలిగి కోటస్వరుడు కలిగి ధనం కలిగి ధన శుభ్రుడు కలిగి వాళ్ళ పేరు కీర్తులు కూడా శుభోజయంగా ఉండి వాళ్ళ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళ కుటుంబం అంతా వాళ్ళ తోడుగా ఉండి మహారాజాభీములు ఆ ఈశ్వరుడికి ఆ గంగాదేవికి ఆ గౌర పార్వతికి ఏదైనా చెప్పడగలుగుతుందని mallikasulu మల్లన్నకి మహారాజాభీములు ఏదో కొంత రూపాయలు ఇచ్చారు. మల్లమ్మ శుభోజయం శుభోజయం మధ్యన మల్లన్న నరసన్న కోడన్న మధ్యన వాళ్ళ శుభోజయంగా ఉండాలి.
ఇప్పుడు చెప్పు. ఇప్పుడు అదిగో చట్టం, అదిగో
ఇవ్వండి మీకు ఎంత దమ్ముంటే ఇవ్వండి. కథ మాది, నేను చెప్తా ఇక్కడ.
అదే మా చట్టం.
మీద చూసి ఆశీర్సింది భక్తుడు. ఏమయ్యో కుటువా జంగో తాతయ్య, ఇదిగో బాబు ఒక సోలవాయి కింద పరుస్తాను. ఇదిగో ఆ సోలవా జాయిగా సోలవా మీద కూర్చున్నామనుకో, నాలుగు సింగులు జడాయించి అంటికల్లా మూట కట్టుకుని మెత్తి మీద ఎత్తుకొని పట్టుకెళ్ళిపోతాను బాబు మేడం అందుకి అని ఒక సిరిసిరి భద్రుడు అంటున్నాడు మల్లమ్మ. అలాగే మాటల వందన మాటల వందన చేతల వందన కుట్టువా జంగో తాతయ్యే ఒక దిగ్గులే జడ మల్లమ్మే ఒక దిగ్గులేసేటప్పటికి ఒక సివి రథం పురుగులతోటి జల్లు రాలే మల్లమ్మే ఒక రాలేటప్పటికి మహారాజు కూడా మల్లమ్మ.